AP news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాస సందర్భంగా శుక్రవారం రాత్రి కన్నుల పండగగా జ్వాలాతోరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వర్యులు ముద్రగడ పద్మనాభం తనయుడు గిరిబాబు హాజరయ్యారు. ముందుగా వైద్యనాథేశ్వర స్వామికి బాదంపూడి ప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదనంతరం స్వామివారికి మేళతాళాలతో స్వామివారి ఊరేగించి జ్వాలాతోరణ కార్యక్రమంలో నిర్వహించారు. ఇక తదనంతరం స్వామివారిని పల్లకిలో గ్రామ వీధుల్లో ఊరేగించారు. అనంతరం స్వామివారి ప్రసాదాన్ని భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జగపతి నగరం, చిల్లంగి, కిర్లంపూడి గ్రామాల నుండే కాకుండా సమీప గ్రామాల నుండి కూడా భక్తులు వచ్చి జ్వాలాతోరణ కార్యక్రమాన్ని చూసి ఆనందించారు.
వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు కార్తీక శుద్ధ పౌర్ణమి కిర్లంపూడి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉమావైద్యనాథేశ్వర స్వామివారి దేవాలయంలో విశేషంగా భక్తుల సహకారంతో జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమం జరిగింది. జ్వాలాతోరణం అనేటువంటి ఎందుకు చేస్తారంటే, పాలసముద్రాన్ని దేవతలు రాక్షసులు అందరూ కూడా మదించేటప్పుడు ముందుగా కాలకూట విషం పుట్టింది. ఆ కాలకూట విషాన్ని పరమేశ్వరుడు స్వీకరించాడు. ఆ స్వీకరించినప్పుడు పార్వతీదేవి మొక్కుకుంది, జ్వాల కిందగా వెళ్ళి స్వామివారితో సైతంగా 3 సార్లు తిరిగి వస్తానని చెప్పేసి అమ్మవారు మొక్కుకుంది. అటువంటి మొక్కు తీర్చుకోవడం కోసం ప్రతి సంవత్సరం కూడా శివాలయాల్లో ఇటువంటి జ్వాలాతోరణం అనే కార్యక్రమం జరుగుతుంది. స్వామివారిని పలకల్లో పెట్టి ఊరేగించి భక్తుల సహాయ సహకారాలతో స్వామివారి జ్వాలాతోరణం కింద నుంచి 3 సార్లుగా తిప్పి తరువాత గ్రామోత్సవానికి తీసుకెళ్ళడం జరిగింది. స్వస్తి.
పల్లకి జ్వాలాతోరణంలో పల్లకి వచ్చినప్పుడు ఆ భగవంతుడిని స్పర్శించారు. అలాగే ముద్రగడ పద్మనాభం కుమారుడు గిరిబాబు, అలాగే ఇక్కడ వంశపారంపర్యంగా ఉన్నటువంటి ఇక్కడ జ్వాలాతోరణానికి అరవారు కుటుంబం వాళ్ళు ఇక్కడ గడ్డి అది పంపుతుంటారు వాళ్ళకి, అలాగే భక్తులకి, అందరికి ప్రతి ఒక్కరికి శివ సైనికులు అందరికీ నమస్కారం, హృదయపూర్వక ఆశీస్సులు. ఈ రోజు పవిత్రమైన రోజు ఇది. మన ఉండ ఎప్పుడు మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తుందా, కార్తీక మాసం వస్తుందా, పౌర్ణమి వస్తుందా అని ఆశిస్తూ ఉండి ఆ దేవుడి వినాయకుడిని, కుమారస్వామిని ప్రార్థిస్తుండాలి. ఎందుకంటే శివపార్వతుల కొడుకులు చాలా గొప్పవాళ్ళు. ఒకటి దేవసేనాపతి కుమారస్వాముడు, ఒకటి విఘ్నేశ్వరుడు. ప్రపంచంలో వినాయకుడు తలుచుకుని ఏ పని చేయలేం, అటువంటి మహానుభావాన్ని తలుచుకుంటూ ఉండాలి. అందులో అయ్యప్ప, ఆయన కొడుకే విష్ణుమూర్తి, ఈశ్వరుడు పుట్టిన కొడుకైనా అయ్యప్ప స్వామి కూడా ఈ నెలలోనే ఎక్కువ పూజలు జరుగుతుంటాయి. అందులో మండల పూజ జరుగుతుంటాయి. అంచేత అయ్యప్ప స్వామికి నమ్ముకున్న వాడికి ఏ లోటు ఉండదు. శివుడికి విష్ణుమూర్తి పుట్టినవాడే అయ్యప్ప మోహిని అవతారంలో. అటువంటి గొప్ప మహాత్ముడు ఉన్నట్టు పుట్టినరోజు అయ్యప్ప స్వామిది. కేరళ రాష్ట్రంలో శంకరాచార్యులు గారు ఎలాగ ఉన్న పుట్టారు అక్కడ అయ్యప్ప కూడా అక్కడే పుట్టాడని. అందువలన ప్రతి వాళ్ళు అయ్యప్ప అనుకుంటే ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. పవి పుష్పంబగు అకూపారంబు భూమి స్థలంబు శత్రుండు అతిమిత్రుడవు విషము దివ్యాహారము ఎన్నగా అవనీ మండలి లోపల శివశివే క్యాభాషనోల్లాసికన్ శివనీ నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర. శివుని తెలుసుకుంటే అన్నీ చేకూరుతాయి. కార్తీక మాసంలో జ్వాలాతరణ ప్రసిద్ధి అంటే గరళకంఠుడు అమృతమాసం చేస్తున్నప్పుడు విషం వచ్చింది. అందులో ఐరావతి వచ్చాయి, ఉచ్చేస్తూ వచ్చాయి, కామధేను వచ్చాయి. కానీ విషం మింగుడు ఎవరుంటారు? విషంగా బెంగపోతే అంతా వెళ్ళిపోతూ ఉంటుంది, ప్రపంచం వెళ్ళిపోతుంది. అప్పుడు దేవతలు విష్ణుమూర్తి వచ్చి బ్రహ్మదేవుడును శివుడిని బతిమాలారు, శివ నువ్వే సమర్థుడు అని. అప్పుడు పార్వతీదేవి చూశాడు ఆయన, పార్వతీకేసి ఆవిడ ఏమిటండి అని చెప్పింది. పార్వతి అంటే ఎవరు? గౌరీదేవి. మాంగళ్యానికి మరో పేరు ఆవిడే కదా గౌరీదేవి. ఏం చేత చెప్పింది? మింగేవాడు పరమశివుడు, మింగేది విషం, కానీ ఆ తట్టుకునే శక్తి ఎవరికి ఉంది? పార్వతీదేవి ఉంది అని చెప్పి ఈశ్వరుడు నమ్మి ఈశ్వరుడు చేయమని చెప్పింది. అప్పుడు కంఠంలో మిగాడు. లోపల కడితే లోపల లోకాలు మాడిపోతాయి, పైకి వెళ్తే పై లోకాలు పోతాయి. అందువల్ల కంఠంలో పెట్టున్నాడు. అంచేత గరళ కంఠుడు అన్నారు. ఈశ్వరుడు చాలా అందగాడని, విష్ణుమూర్తి నీలమేఘం, ఈశ్వరుడు తెలుపు. ఆ తెల్లటువంటి ఈశ్వరుడికి ఈ కంఠం నల్ల నీలకంఠం వచ్చింది. అంటే నీలకంఠేశ్వరుడు ఉన్నారు. ఈ రోజు ఈశ్వరుడు అడిగాడు, పార్వతీదేవుడు చెప్పాడు, ఈ రోజు జ్వాలాతోరణం ఎవరైతే దూరుతారో పల్లకితో పాటు వాళ్ళు నరకలోకం ఉండదు అన్నాడు. వాళ్ళ దగ్గర యమకంకర రారున్నారు. అటువంటి పవిత్రమైన రోజు కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో శివుడికి విష్ణుమూర్తికి తేడా ఉండదు, బ్రహ్మాండమైనటువంటిది. కార్తీక దామోదరం అంటారు స్నానం చేస్తున్నప్పుడు అంటే చక్కటి వాతావరణం ఎంతో బాగా చేస్తారు. గౌరీ కేదారేశ్వరుని ఉమా వైద్య మంచి పేరు ఈ గ్రామంలో అమ్మవారి. కాకినాడ జిల్లా కిర్లంపూడి ఉండే కిర్లంపూడిలో చాలా పురాతన శివాలయం ఇది. ఈ శివాలయానికి మొత్తం 500 సంవత్సరాల పైన చరిత్ర ఉంది. 50-60 గ్రామాలకి మొట్టమొదటిసారిగా ఇక్కడ జ్వాలాతోరణం జరిగింది. పూర్వం నుంచి ఇక్కడ పలక మోస్తున్నప్పుడు 20 సంవత్సరాలుగా పలక మోసేవాడిని నేను. కానీ ఇప్పుడు ఎక్కువ జనం తోడు కుట్టలేదు. పలకే పట్టుకున్నా, పలకే తీసుకున్నా, కడితే చూస్తే పుణ్యం. ఓం నమ శివాయ అంటే శివనీనామం సర్వస్వకరము. శివుని తలుచుకుంటే వసంగంటే ఏమి ఉండదు. బోలాశంకరుడు ఇంత విష్ణుమూర్తిని ఎంతో తపస్సు ప్రశంసడు. బ్రహ్మదేవుడు కొన్ని వేల సంవత్సరాలు ప్రశంసించారు. కానీ ఈశ్వరుడు ఓం నమ శివాయ అని చెంబు నీళ్లు అభిషేకిస్తే ఆనందపడిపోయి నీకేం కావాలంటాడు బోలాశంకరుడు. అందువల్ల అటువంటి ఈశ్వరుని తలుచుకుంటూ అమ్మవారు గౌరీదేవి ఉమాదేవిని ప్రార్థించుకుంటూ ఉండండి. పక్కనే విష్ణుమూర్తి ఉన్నాడు. విష్ణుమూర్తి యొక్క సోదరే పార్వతీదేవి.
ఈశ్వరుడికి ఈశ్వరుడు పెళ్లికి వాళ్ళే పెద్దలు. అలాగే విష్ణుమూర్తి కంటే ఈశ్వరుడు శివాయ విష్ణు రూపాయ, శివరూపాయ విష్ణువాయ. ఈశ్వరుడికి శివుడికి తేడా లేదు. అందరూ ఇద్దరిని ఒక సమానంగా కూర్చున్నారు కార్తీక మాసం. ఈ కార్తీక దామోదరుని ఈశ్వరుని ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ చూస్తారు. కాశీ విశ్వేశ్వరుడు, విశ్వనాథుడు, అలాగే గౌరీదేవి, కేదారుడు, ఎంత గంగామాత, అన్నపూర్ణ ఎంత గొప్పవాళ్ళు ఈ ప్రపంచం తెలుస్తుంటుంది. వాళ్ళు ఉన్నారు కాబట్టి దేశం బాగుంటుంది. అంచేత అందరూ చక్కగా ఈశ్వరుడు. ఓం నమ శివాయ నమః. ఓం నమో లక్ష్మీ నారాయణాయ.